అండ్ ఇది మనకి కంప్లీట్లీ చూసుకుంటే పళ్ళు పార్ట్ గ్యాప్ బోర్డర్ ఇచ్చి ఇక్కత్ ప్రింట్ అండ్ అలాగే జరీ కడి బోర్డర్ ఇచ్చేసారు. కింద అయితే మనకి గ్యాప్ బోర్డర్ ఇచ్చి అందులో మీకు కొంచెం పోచంపల్లి ప్రింటెడ్ బోర్డర్ ఇచ్చేసారు. అండ్ మనకి ఇదేంటంటే బుటాస్ కూడా వస్తుందండి, అంటే హాఫ్ అంతా కూడా బుట్టా వస్తుంది. ఇదంతా మొత్తం మీకు టిష్యూ pattu sarees ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. కుప్పడం pattu sarees శారీ అంతా కూడా మీకు ప్రింటెడ్ వస్తుంది అనమాట. ప్రింట్ విత్ పోచంపల్లి డిజైన్స్ లో అయితే వచ్చేస్తుందండి. కింద జరీ బోర్డర్, చిన్న బోర్డర్, అది కూడా షార్ట్ బోర్డర్. ఇది మొత్తం శారీస్ ఏంటంటే మీకు లైన్స్ ఉంటాయి. ఇది మొత్తం ఇట్లా జరీ స్ట్రైప్ లైన్ వచ్చి బుట్ట. మంగళగిరి ప్యూర్ పట్టులోనే మనకి two side zari border with మొత్తం ఇదంతా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు బ్రొకెట్ స్టైల్ వీవింగ్ వస్తుంది. లంగా అండి మొత్తం ఇట్లా ఉంటుంది. కిందకి మీకు బోర్డర్ వస్తుంది. ఇది మనకి టాప్ కు వస్తుంది దుప్పటా అండి. సో ఈ విధంగా ఉంటది అనమాట. ఓన్లీ దుప్పటాస్ కావాలి అనుకున్నా. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ బెస్ట్ శారీస్ కలెక్షన్లో మీకు JAYA LAKSHMI SAREES & DRESSES వాళ్ళ దగ్గర నుంచి అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ కలెక్షన్స్ అయితే ప్యూర్ mangalagiri pattu sarees అన్ని కూడా అవైలబుల్ ఉంటాయండి. అంటే ఇంకా రేట్స్ విషయానికి వస్తే ప్యూర్ అన్నారు కదా, మరి రేట్స్ ఎలా ఉంటాయి అనుకుంటారా? మీకు హ్యాపీగా ఫ్యాన్సీ శారీస్ అయితే ఎట్లా కొనుక్కుంటారో ఇక్కడ ప్యూర్ mangalagiri pattu sarees అని కూడా అట్లా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు 3000 రూపీస్ ఉన్న శారీస్ 999కి ఇచ్చేస్తున్నారు, అది కూడా ఆషాఢం స్పెషల్ ఆఫర్లో. అండ్ అలాగే 4000 రూపీస్ ఉన్న శారీస్ అన్ని 1500లో ఇచ్చేస్తున్నారు. మీకు ఏదో ఒకటి రెండు రకాలు పెట్టి ఆఫర్స్ ఇవ్వట్లేదండి. బల్క్ క్వాంటిటీ, బల్క్ డిజైన్స్, మంచి కలర్ చాయిసెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు 1500 ఉన్న రేంజ్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మీకు మొత్తం ఇక్కడ ర్యాక్స్లో ఇవన్నీ ఉన్నవన్నీ ప్రీమియం అనమాట. కొంచెం హెవీ కాస్ట్లీ శారీస్ ఉంటాయి కదా, 7000, 8000, మీకు 10, 15,000 ఉన్నవన్నీ ఆఫర్లో ఇచ్చేస్తున్నారండి, కంప్లీట్గా ఆఫర్స్. అండ్ నెక్స్ట్ అలాగే ఇక్కడ చిన్న చిన్న వీవింగ్ అండి, అంటే మీకు నేత నేసేటప్పుడు వీవింగ్ జరీ మిస్టేక్స్ వస్తాయి, ప్రింటెడ్ అట్లా వస్తాయి కదా, ఇవన్నీ కూడా అవన్నమాట. ఇవి కూడా కాస్ట్లీ శారీస్ అండి. మీకు 8,000 to 10,000 rupees ఉన్న శారీస్ అన్ని 50% ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. అండ్ అంతే ఇక్కడ కాకుండా శారీస్తో పాటు డ్రెస్సెస్ కూడా ఉంటాయి. మంగళగిరి ప్యూర్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, సో అవి ఉంటాయి. నెక్స్ట్ అలాగే మీకు దుప్పటాస్ ఉంటాయి. అండ్ అలాగే పట్టు లంగాలు కంప్లీట్ సెట్ అండి. పట్టు లంగాల్లో దుప్పటా, లంగా, బ్లౌజ్ కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది. ఇవన్నీ ఇక్కడ బెస్ట్ కలెక్షన్స్ ఆఫర్ ప్రైస్ లో పర్చేస్ చేసుకోవచ్చు JAYA LAKSHMI SAREES & DRSSES లో. మరి అడ్రస్ ఎక్కడో కాదండి, మన గుంటూరులోని సంగడిగుంటలోని రెడ్ల బజార్ లో మెయిన్ రోడ్ లో నియర్ బై చెప్పాలంటే మనకి కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. మరి గుంటూరులో అంటున్నారు, మేము ఎక్కడో చూస్తున్నాం వీడియో, మరి మేము ఎలా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మీకు సింగిల్ శారీ నచ్చినా కూడా ఫ్రీ డెలివరీ కాస్ట్ తో మీ ఇంటికి అయితే పంపించేస్తున్నారు. మరి ఈ రోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ కలెక్షన్స్ అయితే చూపించబోతున్నారు. అది కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో, ఎవరు ఇవ్వనటువంటి ఆఫర్ ప్రైస్ లో. మీకు చెప్పాను కదా, ఫ్యాన్సీ రేట్లకే ప్యూర్ mangalagiri pattu sarees అన్ని పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఇవన్నీ తెలియాలంటే మీరు ఫుల్ గా వీడియో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ శారీ అయితే చూసినాయి కదా, మంచిగా మీకు బ్లాక్ విత్ పింక్ కలర్ కాంబినేషన్లో ఓపెన్ చేస్తాను. ప్యూర్ మంగళగిరి పట్టు శారీ విత్ బిగ్ బోర్డర్ అండి. కింద బిగ్ బోర్డర్ చూసినా కదా, జరీ బోర్డర్ అనమాట. దానిపైన చిన్న మనకి కొంచెం ఇక్కత్ ప్రింట్ స్టైల్ బోర్డర్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇది మనకి కంప్లీట్లీ చూసుకుంటే పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి. కాంబినేషన్ నేను ఎక్కువ ఫోల్డింగ్స్ తీయట్లేదు, ఎందుకంటే అసలు mangalagiri pattu కదా, చాలా మంది అసలు ఓపెన్ కూడా చేయరండి, ఎందుకంటే ఫోల్డింగ్స్ ప్రాబ్లమ్ అవుతాయని చెప్పేసి. నేను కానీ మన వ్యూయర్స్కి అసలు శారీ కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా తెలియాలి కాబట్టి ఒక్కటైతే శాంపిల్గా ఓపెన్ చేశాను. ఇందులో మీకు చూడొచ్చండి కలెక్షన్స్, కలర్స్ చూసుకుంటే ఇందులో మీకు ఇట్లా పెడుతున్నాను చూడొచ్చండి. అంటే మీకు బోర్డర్స్ చేంజ్ అవుతాయి, ఇట్లా మీకు డిజైన్స్ కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. కంప్లీట్లీ ఈ విధంగా ఉంటుందండి. చూడండి అసలు ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయో, కలర్స్ కూడా అసలు సూపర్ అని చెప్పాలి. మీకు ఇంత బెస్ట్ కలెక్షన్ దొరకాలంటే ఇదే సారీ మీరు కావాలంటే ఫోటో తీసుకొని కూడా మీరైతే ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఖచ్చితంగా 5000 రూపీస్ అబోనే ఉంటుంది ఇక్కడ. కానీ ఆఫర్లో ఏంటంటే మీకు ఆషాఢం స్పెషల్ ఆఫర్లో జస్ట్ ఓన్లీ 1500 రూపీస్కి ఇచ్చేస్తున్నారండి. ఇంకా డిజైన్స్ ఇందులోనే మీకు చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి అక్కడ చూసుకోండి, మీకు ఎన్ని రకాలు ఉన్నాయో. బుటాస్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, కింద ఇంకా కుప్పడం ఫోల్డింగ్లో అంటారా, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, లేదనుకుంటే వీడియో కాల్ ఆప్షన్స్ తీసుకోవచ్చు. ఇవి ఇట్లా ఈ డిజైన్లో చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బుటాస్ డిజైన్లో కూడా చూపిస్తున్నాను ఒకటి. ఇది చూడండి ఎంత సూపర్గా ఉందో. బుటాస్లో కావాలి అనుకున్నా కూడా చాలా బెస్ట్ కలర్ దొరికేస్తుంది. ఇది మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి యాజ్ యూజువల్గా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం అయితే మీకు ఇట్లా బుటాస్ వస్తుందండి. మొత్తం బుటాస్, జరీ బుటాస్ వస్తుంది అనమాట, రోజ్ ఫ్లవర్ డిజైన్తో. కింద వచ్చేసరికి మనకి గ్యాప్ బోర్డర్ ఇచ్చి ఇక్కత్ ప్రింట్ అండ్ అలాగే జరీ కడి బోర్డర్ ఇచ్చేసారు. Super combination. ఇందులో కూడా మీకు డిజైన్స్ అయితే చూపిస్తున్నాను కంప్లీట్లీ. ఇవి ఏంటంటే కొంచెం బిగ్ బోర్డర్ రేంజ్లో ఉంటుంది. డిజైన్స్ ఇందులో కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. కలెక్షన్స్ ఏంటంటే మనకి డిజైన్స్, బుటీస్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది కూడా ఆఫర్లో ఇచ్చేసినారు 1500 రూపీస్కి. ఏంటి mangalagiri pattu sarees నిజంగా ఈ ఆఫర్లో ఇస్తున్నారా అనుకుంటే 100% ఇదే ప్రైస్లో ఇస్తున్నారు. మీకు ఏ శారీ నచ్చితే, ఏ కలర్ నచ్చితే ఆ కలర్ డిజైన్ శారీ అనేది మీరు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే సూపర్ ఆఫర్స్ ఎవ్వరు మిస్ అవ్వకండి ఈ ఫెస్టివల్స్కి, నిజంగా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది మొత్తం చెక్స్లో వస్తుంది. చెక్స్లో కూడా ఉంటాయని చెప్పాను కదా, అన్ని చెక్స్ వస్తుంది అనమాట, జరీ చెక్స్. కింద అయితే మన గ్యాప్ బోర్డర్ ఇచ్చి అందులో మీకు కొంచెం పోచంపల్లి ప్రింటెడ్ బోర్డర్ ఇచ్చేసారు. సో మీకు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా లైన్స్ ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ మనకి పళ్ళు కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. అండ్ ఇందులో కూడా మీకు ఇట్లా ఉంటాయి అన్నమాట కలర్స్. కలర్స్ కావాలి అనుకున్న కలర్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఇవి కూడా జస్ట్ ఓన్లీ 1500 రూపీస్. మంగళగిరి ప్యూర్ pattu sarees. ఇందులో మీకు 3 వేరియేషన్స్ చూపించాను ఆఫర్ ప్రైస్లో 1500 రూపీస్లో. ఇంకా ఇంకొక రకాలు కూడా ఉన్నాయండి ఇందులో కూడా. ఇది కూడా మంగళగిరి కుప్పడం పట్టు చూడండి.
సో ఈ విధంగా ఉంటుంది అనమాట. అండ్ మనకి ఇదేంటంటే బుటాస్ కూడా వస్తుందండి. అంటే హాఫ్ అంతా కూడా బుట్టా వచ్చి ఇట్లా అదంతా కచ్చంగ్లోకి వెళ్ళిపోతుంది. శారీ మొత్తం బుటాస్ వచ్చి ఇట్లా బిగ్ బోర్డర్ వస్తుందండి కంప్లీట్గా. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకున్న ఇక్కడ డిజైన్స్ కూడా చూడొచ్చు. డిజైన్స్ కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి మొత్తము. నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ పట్టు. నాకైతే అసలు సూపర్ నచ్చేసాయండి. పిల్లలకి పట్టు లంగాలు కుట్టించాలనుకున్నా అసలు ఈ శారీస్ ఈ ప్రైస్లో అనేది అస్సలు రావన్నమాట. ఇది మనకి పళ్ళు వస్తుంది. శారీ మొత్తం చూపించేస్తున్నాను, ఒక్కసారి చూడొచ్చు. ఇదంతా మీకు బుటాస్ అన్నమాట. గోల్డెన్ వీవింగ్ బుటా వస్తుంది. శారీ కలర్తోనే జరీ వస్తుంది, బోర్డర్ కలర్తోనే. ఇదంతా మొత్తం మీకు టిష్యూ పట్టు శారీస్. ఇందులో కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. టిష్యూలోనే మీకు ఏంటంటే కుప్పడం ఫోల్డింగ్లో చూపిస్తున్నాను. అంటే ఆ ఫోల్డింగ్లో మీకు కొన్ని ఉన్నాయి, ఈ ఫోల్డింగ్లో కొన్ని ఉన్నాయి. ఇది ఏంటంటే ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం. ఇక్కడ జరీ వస్తుంది, కొంచెం కెమెరాలో కనిపించకపోవచ్చు. ఇది మొత్తం రిచ్ పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుందండి కంప్లీట్లీ. ఇందులో చూడండి కొంచెం కనిపిస్తుంది, ఇది కొంచెం డార్క్ కలర్ కదా, ఆల్ ఓవర్ వస్తుంది అనమాట కుప్పడం పట్టు శారీస్. ఇవన్నీ కూడా మీకేంటంటే జస్ట్ ఓన్లీ 1500 రూపీస్ అండి. నిజంగా కదా, అసలు సెమీ పట్టు శారీస్ అమ్ముతున్నారు చూడండి ఈ రేటుకి. కానీ మీకు ఈరోజు వీడియోలో స్పెషల్ ఆఫర్స్ కుప్పడం పట్టు శారీస్, అది కూడా ప్యూర్ మంగళగిరి ఆఫర్ ప్రైస్లో జస్ట్ ఓన్లీ 1500 రూపీస్. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అనుకుంటే చాలా ఉన్నాయండి. ఇట్లా కొంచెం ఫోల్డింగ్స్ తీస్తుంటే ఏంటంటే పాపం వాళ్ళకి తీసిన తర్వాత ఎవరికైనా సరే పట్టు శారీస్ ఫోల్డ్ పోతే చాలా కష్టము. అయినా మీకు శాంపిల్స్గా చూపిస్తున్నాము. ఇది చూడొచ్చు, ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చేసి కొంచెం ఇక్కత్ స్టైల్ వస్తుంది, ఈ విధంగా వస్తున్నాయి అన్నమాట. కలెక్షన్స్, కలర్స్, డిజైన్స్, వెరైటీస్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇది చెక్స్ మోడల్లో అండి, చూడండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ 1500 రూపీస్. mangalagiri pattu విత్ జెరీ చెక్స్. చూడండి, మీకు వీడియోలో కొన్ని 1500 రేంజ్లో జస్ట్ శాంపిల్స్గా ఎన్ని చూపించాము. ఇంకా ఇక్కడికి వస్తే ఎన్ని కలెక్షన్స్ ఉంటాయి చూడండి. రాలేని వాళ్ళకి మీకు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఈ వీడియోస్ మాత్రం అసలు ఎవ్వరు మిస్ చేయకండి. మీ ఫ్రెండ్స్, రిలేషన్స్ ఉంటారు కదా, అందరికీ షేర్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్స్ అన్ని బెస్ట్ ఆఫర్లో ఉంది. సో ఇప్పుడు మీకు ఏంటంటే మంగళగిరిలోనే ఫస్ట్ మీకు ప్లెయిన్ చూపించాను కదా, ఇవి వచ్చేసరికి సేమ్ అట్లానే బోర్డర్, అదే ఇంచు బోర్డరు, అదే కొంచెం ఇక్కత్ ప్రింట్ వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే పైన శారీ అంతా కూడా మీకు ప్రింటెడ్ వస్తుంది అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటెడ్ డిజైన్స్ అన్ని చేంజ్ అవుతూ ఉంటుంది. సేమ్ బోర్డర్ కూడా వచ్చేసరికి మీకు 10 to 15 inches of zari border వచ్చి పైన ఇక్కత్ ప్రింట్ అనేది జిగ్జాగ్ స్టైల్లో వస్తుంది. పైన వచ్చేసరికి చిన్న జరీ బోర్డర్ విత్ టెంపుల్ వస్తుంది అనమాట. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో చూసుకుంటే మీకు డిజైన్స్ అయితే ఇక్కడ చూడండి, అంటే ప్రింట్స్, ఫ్యాబ్రిక్ అంటే ఇంకా ఏదైనా ప్యూర్ మంగళగిరి అంటే మంగళగిరి పట్టునే కదండి. కాకపోతే డిజైన్స్ బోర్డర్స్లో మీకు కలర్ చేంజెస్ అనేవి శారీస్లో అవుతూ ఉంటాయి. ఇవన్నీ మీకు 1900 రూపీస్కి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. సింగిల్ శారీ కూడా ఇదే ప్రైస్కి పర్చేస్ చేసుకోవచ్చు.
ఇన్ కేస్ మీకు డెలివరీ కావాలన్నా ఫ్రీ డెలివరీ అండి, ఎటువంటి ఛార్జెస్ కూడా లేవు. చూడండి ఎంత బాగున్నాయో. మంచి డార్క్ అనుకుంటే డార్క్లో ఉన్నాయి, లైట్ అనుకుంటే లైట్లో ఉన్నాయి. జస్ట్ ఓన్లీ మీకు 1900 రూపీస్ అండి. బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. వీడియోలో అన్నీ చూడలేం కాబట్టి కొన్ని శాంపిల్స్గా అయితే చూస్తున్నాము. ఇవి ప్రింటెడ్లో అనమాట. mangalagiri pattu sarees విత్ ప్రింటెడ్లో వస్తుంది, విత్ జరీ బోర్డర్లో, బిగ్ బోర్డర్లో 1900 రూపీస్ కేవలం. అండ్ నెక్స్ట్ శారీస్ అయితే చూసుకోవచ్చండి. ఇవి కుప్పడం ఫోల్డింగ్లో వస్తుందన్నమాట. సో ఇక్కత ప్రింట్ విత్ పోచంపల్లి డిజైన్స్లో అయితే వచ్చేస్తుందండి. ఇదైతే పళ్ళు పార్ట్ ఉంటుంది. కింద చూసారు కదా కాంట్రాస్ట్ జరీ బోర్డర్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందన్నమాట. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. చూడండి, ఇది ఒక డిజైన్. ఇవన్నీ మీకు 2200 రూపీస్ పడుతుందండి. మీకు ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా, కలెక్షన్స్ కానీ ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ జస్ట్ ఓన్లీ 2200 రూపీస్ అండి. కొన్ని ఇట్లా నేను ఫోల్డింగ్స్ అయితే రివర్స్ అయిపోతున్నాయి, ఇట్లా చూడండి. ఇవి ఏంటంటే కొంచెం ఫోల్డింగ్స్ తీయడానికి ప్రాబ్లం అయితే ఇట్లా పెడతాను చూడండి. జస్ట్ ఓన్లీ 2200 రూపీస్. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి. ఇక్కడ ఏంటంటే మీకు ఈ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను, కొంచెం నాకు కూడా ఈజీ ఉంటుంది. పెద్ద ఫోల్డింగ్స్లో తీస్తే పాపం ఫోల్డింగ్స్ పోతున్నాయి, మళ్ళీ ఫోల్డింగ్స్ కష్టం కాబట్టి. ప్యూర్ మంగళగిరి మీకు పోచంపల్లి విత్ ఇక్కత్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చేస్తుంది అనమాట. 2200 రూపీస్ ఆఫర్ ప్రైస్లో ఉంది. సో ఎవరు మిస్ చేయకండి. ఇందులో కూడా కలెక్షన్స్ కలర్స్ అయితే చాలా కలర్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ పట్టులోనే ఇందులో ఏంటంటే మనకి మధ్యలో వచ్చేసరికి జరీ లైన్స్ అంటే జరీ చెక్స్ విత్ జరీ బుట్ట వస్తుంది అనమాట. మీకు ఒక్కసారి క్లియర్గా చూడండి. ఇక్కడ మిడిల్ పార్ట్ ఉంది కదా శారీలో, మిడిల్ పార్ట్లో ఇట్లా జరీ చెక్స్లో జరీ బుట్ట వస్తుంది. అండ్ దానికి పైన కింద కూడా వచ్చేసరికి ప్లెయిన్లో వస్తుందండి. మీకు కాంబినేషన్ చూడాలనుకుంటే ఇట్లా చూడొచ్చు, ప్లెయిన్ వస్తుంది. అండ్ మళ్ళీ కింద వచ్చేసరికి జరీ బోర్డర్ అనమాట. అండ్ పళ్ళు కాంబినేషన్ కూడా జరీ స్ట్రైప్ లైన్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ అంతా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి మంగళగిరి ప్యూర్లో. ఇందులో మీ కలర్స్ చూపిస్తున్నాను అన్నీ కూడా. మీకు మధ్యలో వచ్చేసరికి ఇక్కడ చూసారా, మొత్తం కంప్లీట్గా మొత్తం కూడా ఇట్లా జరీ చెక్స్ వస్తుంది అన్నిటికీ. నేను జస్ట్ కలర్స్ అయితే చూపిస్తున్నాను ఇట్లా మీకు క్లియర్గా అర్థమవుతాయని చెప్పేసి. ఇవి వచ్చేసరికి ప్రైస్ అయితే మీకు ఆఫర్ ప్రైస్లో 2500 రూపీస్ అండి. మీకు ఇట్లా ఉంటుంది శారీ మొత్తం వచ్చేసరికి. ఇది జరీ మధ్యలో డిజైన్ వచ్చేసరికి 2500 రూపీస్ ఆఫర్ ప్రైస్ అండి ఇవి. ఇందులో కూడా కలర్స్ కావాలి అనుకుంటే ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ శారీ చూసుకోండి. ఇది వచ్చేసరికి శారీ అయితే మొత్తము బుటాస్ వస్తుందండి. ఇట్లా చిన్న బోర్డర్ వచ్చేసి బుటాస్ కూడా అడుగుతారు కదా చాలా మంది, ఇట్లా బుటాస్ అన్నమాట. చూసారా, చిన్న చిన్న జరీ బుటాస్ వచ్చినాయి. కింద జరీ బోర్డరు, చిన్న బోర్డర్, అది కూడా షార్ట్ బోర్డర్. ఇదైతే రిచ్ పళ్ళు వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి ప్రైస్ అయితే మీకు 4300 రూపీస్ అండి. మీరు అదే 4300 అంటున్నారు అంటే దాంట్లో మీకు మంగళగిరినే అండి. కాకపోతే ఇంకొంచెం నేతలో మీకు క్వాలిటీ అంటే పోగు డిఫరెన్స్ ఉంటుంది కదా, దానివల్ల మీకు వేరియేషన్ అనేది అవుతుంది. ఇందులో కూడా కలెక్షన్స్ అయితే చూడొచ్చండి. మంచి మంచి ఇది చూడండి ఎలా ఎంత బాగుందో, రెడ్ అండ్ అలాగే పర్పుల్, లైట్ షేడ్స్ కావాలి అనుకున్న లైట్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇవైతే మీకు 4300 రూపీస్ అండి కంప్లీట్లీ. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇదైతే అసలు మంచి కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం శారీస్ ఏంటంటే మీకు లైన్స్ ఉంటాయి, ఇట్లా లైన్స్ ఉండి ఇట్లా జరీ బుట్టా ఉంటుంది. అండ్ బోర్డర్ చూసుకుంటే అసలు చాలా మంచి ప్రీమియం బోర్డర్ అండి. చూడండి అసలు ఎంత బాగుందో, బోర్డర్లోనే షైనింగ్, షార్ట్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఇందులో మీకు కలర్స్ చూపిస్తున్నాను. ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ ఇట్లా పెడుతున్నాను చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇది మీకు ప్రైస్ అయితే 4500 రూపీస్ పడుతుంది. నార్మల్గా బయట మీకు మంగళగిరిలో ఈ శారీనే వచ్చేసరికి మీకైతే 6500 అబోవ్ సేల్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటి మరి ఎందుకు ఇస్తున్నారు, అవి కూడా మంగళగిరియే కదా, మరి వీళ్ళు కూడా ఓన్ వ్యూవర్సే కదా అంటారా? ఆషాఢం స్పెషల్ ఆఫర్ సేల్లో జస్ట్ ఓన్లీ 4500 రూపీస్ అండి. బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే ఈ మంగళగిరిలోనే ప్యూర్ కుప్పడం చూడండి ఎంత బాగున్నాయి మొత్తం. అసలు పెద్దవాళ్ళకే కాదు, కుప్పడం అనగానే చాలా మంది పెద్దవాళ్ళు అనుకుంటారు, పెద్దవాళ్ళకి కాదు చిన్న మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా సూపర్ ఉంటుంది. ఇది మొత్తం ఇట్లా జరీ స్ట్రైప్ లైన్ వచ్చి బుట్టా వస్తుంది, జరీ స్ట్రైప్ లైన్ వచ్చి బుట్టా వస్తుంది. ఇట్లా అంతా డిఫరెంట్ డిజైన్. అండ్ బోర్డర్ కూడా చూడండి మీకు medium range of zari border వస్తుంది. ఇది పళ్ళు కాంబినేషన్. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 5200 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు ఇట్లా డిజైన్స్ చూసారా, ఇట్లా జరీ బుటాస్ ఇట్లా పెడుతున్నాను, ఎందుకంటే కలర్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి కదా. సో ఈ విధంగా పెడుతున్నానండి కలర్స్ అయితే 5200 రూపీస్. ఇందులో మీకు చూసుకుంటే కొన్ని వాటిలో కాంట్రాస్ట్ బ్లౌజ్ అడుగుతుంటారు కొంతమంది. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజెస్ కావాలి అనుకున్న కాంట్రాస్ట్ ఉంటుంది, మొత్తం సెల్ఫ్ కాంబినేషన్ కావాలి అనుకున్న సెల్ఫ్ కాంబినేషన్ కూడా ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇది మొత్తం ఇది కూడా జస్ట్ ఓన్లీ 5200 రూపీస్. చాలా బాగున్నాయి కదండి. నిజంగా ఎవరైనా రీసేల్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. ఫెస్టివల్కి పర్చేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. బల్క్ క్వాంటిటీ షాప్స్ ఉన్నాయి, సేల్ చేయాలి అనుకున్నా మీరు బల్క్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇదే రేంజ్లో 5200 రేంజ్లోనే ఇంకొక డిఫరెంట్ చూపిస్తున్నాను. ఫస్ట్లో ఏంటంటే మీకు ఈ చెక్స్లో చూపించాను, కాకపోతే ఇక్కడ ఇక్కడ మీకు ప్లెయిన్ వచ్చింది. ఇందులో ఏంటంటే మీకు రిచ్ పళ్ళు వస్తుంది, ప్లస్ మనకి ఇక్కడ బుటాస్ ఇచ్చారనమాట. గట్టి నేత అంటారండి దీన్ని, వీవింగ్ వచ్చేసరికి. సో చూడొచ్చు ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కానీ జరీ చెక్స్ కానీ. నేను అయితే కంప్లీట్లీ ఓపెన్ చేయట్లేదు, సో ఈ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను. మొత్తం సెల్ఫ్ కాంబినేషన్ ఉండి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే కలర్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్స్ చూపిస్తున్నా అండి. మొత్తం ఇక్కడ చూడండి శారీ అంతా చూసారా కదా, క్లియర్గా అర్థమైంది. బోర్డర్, బుట్ట, చెక్స్ పైన కూడా సేమ్ యాజ్ యూజువల్గా అలానే ఉంటుంది. ఇట్లా పెడుతున్నాను చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్ అయితే చూపిస్తున్నాను. రేంజ్ అయితే ఇది కూడా సేమ్ రేంజ్ అండి, 5200 రూపీస్కి. ఇందులో మీకు క్లియర్గా తెలుస్తుంది, డార్క్ కలర్ వచ్చింది కదా, డిజైన్ తెలుస్తుంది. ఇక్కడ చూడండి, బోర్డర్ వచ్చింది, బుట్టా వచ్చింది, చెక్స్ వచ్చినాయి. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 5200లోనే కొంతమంది ఏంటంటే కాంట్రాస్ట్ అడుగుతుంటారు. మీకు ఇట్లా డిఫరెంట్ డిజైన్ కూడా మారిపోయింది. రిచ్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ శారీ మొత్తం ఇది బుటా వస్తుంది. ఇందాక చూపించింది మీకు చెక్స్ వచ్చి పైన కింద బుటా వచ్చింది. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా బుటా వచ్చి బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు 5200 రూపీస్ అండి. ఇది కూడా అయితే కేవలం. ఇందులో కూడా కలర్స్ కావాలి అనుకున్న కలర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్లో వస్తుంది. ఇవైతే మీకు ఇట్లా మొత్తం సెల్ఫ్ అంతా ఒకటే డిజైన్ కావాలి అనుకున్నా ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్ చూడండి, డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్ ఎంత బాగున్నాయి ఉన్నాయి కదా. రేర్ కలెక్షన్స్ అండి 5200 రూపీస్లో. అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు అదే రేంజ్లో చూపిస్తున్నాను 5200 రూపీస్లో. ఇందులో ఏంటంటే light with dark gap border వస్తుంది. ఇది ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ బోర్డర్లో వచ్చేసరికి dark orange with gap border combination వస్తుంది. ఇది లైట్లో ఉంది కదా, మీకు చిన్న బుటా కూడా వచ్చింది అనమాట. మీకు కొంచెం వీడియోలోనే క్లియర్గా కనిపించట్లేదు. ఇది రిచ్ పళ్ళు వస్తుంది ఇట్లా మొత్తం చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ యూజువల్గా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. నాకైతే ఇది సూపర్ నచ్చేసింది అండి, ఎందుకంటే అసలు కలెక్షన్స్ అయితే అసలు రియల్లీ సూపర్ కలెక్షన్ ఉందన్నమాట. చక్కగా light with dark combinations. Next ఇది కూడా చూడండి ఎంత బాగుందో కదా, కలర్ అయితే సూపర్ కలర్ అండి, అసలు రేర్ కలర్ కూడా. చాలా మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా చూసుకుంటే ఆల్రెడీ రివీల్ చేసినాం కాబట్టి చాలా బెస్ట్ ప్రైజెస్లో కూడా ఇచ్చేసినారు. ఇది కూడా జస్ట్ ఓన్లీ 5200 రూపీస్ అండి. ఇంకా మీకు కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి, కాకపోతే ఇప్పటికే లెంగ్త్ అయిపోతుంది కాబట్టి ఒక్కొక్క ప్రైస్ రేంజ్లో కొన్ని మాత్రం శాంపిల్స్గానే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి, ఎందుకంటే కస్టమర్స్ టేస్ట్ చేంజ్ అవుతుంది కాబట్టి మనకి పట్టూస్లో కూడా కొత్త కలెక్షన్స్ అనేవి న్యూ క్రియేషన్ తీసుకొచ్చారు. ఇది కూడా మంగళగిరి ప్యూర్ పట్టులోనే మనకి 2 సైడ్ జరీ బోర్డర్ విత్ గ్యాప్లో మనకి ప్యాచ్ వర్క్ స్టైల్ అనమాట. ఇప్పుడు చాలా మంది ప్యాచ్ వర్క్స్ అనగానే ఏం చేస్తున్నారు అంటే నార్మల్ కాటన్ ఏదో వేసేస్తున్నారు, కానీ ఇక్కడ వీళ్ళు ఏదైతే ప్యాచ్ యాడ్ చేశారో ఇది కూడా ప్యూర్ పట్టునే అండి. కంప్లీట్లీ చూసుకుంటే గ్యాప్ బోర్డర్ వచ్చేసి పైన టెంపుల్ వస్తుంది, కింద జరీ బోర్డర్ వస్తుంది, అండ్ పైన కూడా జరీ బోర్డర్ టెంపుల్ వస్తుంది అనమాట.
రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అండి. ఇందులో మీకు కాన్సెప్ట్స్ చూసుకుంటే ఇట్లా ప్లెయిన్లో అయినా జరీ చెక్స్లో అయినా ఇక్కడ ప్యాచ్ వర్క్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది ప్యాచ్ వర్క్ అనమాట. ఇది బుటాస్ అండి. బుటాస్లో కూడా ఇదిగోండి ఇక్కడ gap border with patch work. ఇట్లా మీకు డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి. కలర్స్ కూడా మీకు చాలా రకాలు ఉంటుంది. ఇందులో మీరు ఏదన్నా తీసుకోండి, patch work style just only 3000 rupees అండి, ఆఫర్ ప్రైస్ అనమాట. సో ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇది ప్లెయిన్లో కూడా ఇక్కడ చూడొచ్చు, గ్యాప్ బోర్డర్లో ఇట్లా ప్యాచ్ వర్క్ అనమాట. అది కూడా కాంబినేషన్ కూడా మీకు పర్ఫెక్ట్ మ్యాచింగే ఉంటుంది. చూడండి 3200 అనమాట. ఇదేంటంటే మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా జరీ లైన్స్ అండి. ఇక్కడ చూసారా జరీ లైన్ అంటే ఇది ఒక డిజైన్ ఉంది, జరీ లైన్ ఇది ఒక డిఫరెంట్ చిన్న వేరియేషన్స్. అండ్ మనకి బోర్డర్ వచ్చేసరికి చెక్స్ వచ్చి ఇట్లా బుట్ట వచ్చినట్టు డిఫరెంట్ డిజైన్ బోర్డర్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఇక్కడ కలర్స్ చూడొచ్చండి. కలర్ కాంబినేషన్స్ బ్లాక్ అంటే మొత్తం సెల్ఫ్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా చూడండి ఇట్లా మీకు బ్లూ అన్నమాట. ఇట్లా మీకు ఇందులో కూడా మీకు నియర్లీ చెప్పాలంటే 10 కలర్స్ పైననే ఉంటాయి. వీడియోలో నేను అన్ని చూపించట్లేదు, కొన్ని కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. పేస్టల్ షేడ్స్ కావాలి అనుకునే ఎవరికన్నా పేస్టల్ షేడ్స్లో కూడా డిఫరెంట్ అండి షేడ్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి. 3200 రూపీస్ అండి ఓన్లీ. సో నెక్స్ట్ వచ్చేసరికి మంగళగిరిలోనే కాకుండా ఇంకా కొంచెం వేరియేషన్స్ కావాలి అనుకునే వాళ్ళకి పట్టులోనే ఇది తానా పట్టు అండి. మొత్తం ఇదంతా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు బ్రొకెట్ స్టైల్ వీవింగ్ వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. కింద medium range of zari border ఉంది. హ్యాండ్స్కి అయితే ప్లెయిన్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ బుట్టా ఉంటుందండి. హ్యాండ్స్కి కూడా అయితే బోర్డర్ వస్తుంది. కలర్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. కంప్లీట్లీ మొత్తం తానా పట్టు శారీస్. ఇందులో మీకు లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని రకాల designs and varieties, colour combinations అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు 2800 రూపీస్ అండి. కంప్లీట్లీ కేవలం అయితే చూడొచ్చు. ఇందులో జస్ట్ శాంపిల్స్గా నేను ఒక 5 to 6 colours చూపించాను. ఇందులో నియర్లీ 10+ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. తానా పట్టు శారీస్ 2800 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు చెప్పాను కదా ఇక్కడ లెహెంగాస్ అంటే పట్టు లంగాల కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే సెట్ వైజ్ ఉంటుంది కంప్లీట్. ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను. ఇదేంటంటే లంగా అండి, మొత్తము ఇట్లా ఉంటుంది. కిందకి మీకు బోర్డర్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేస్తుంది, సేమ్ ఇట్లానే బ్లౌజ్ ఉంటుంది. అండ్ మనకి దుప్పట్టా వచ్చేసరికి మాత్రం మంగళగిరిలోనే మనకి కలంకారీ వచ్చి ప్రింట్ వస్తుంది అనమాట. 2 సైడ్ జరీ బోర్డర్ ఉంటుంది. ఇది మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, ఇది లెహెంగాకి లంగాకి బ్లౌజ్ అండ్ దుప్పట్టా అండి. 2.5 మీటర్ దుప్పట్టా వస్తుంది. ఇట్లా మీకు సెట్స్ పెడుతున్నాను ఇక్కడ చూడొచ్చు. ఇట్లా ప్లెయిన్లో కావాలి అనుకున్నా ప్లెయిన్లో ఉంటుంది, లేదు కలంకారీ ప్రింటెడ్స్లో కావాలి అనుకున్నా ఇట్లా కూడా ఉంటుంది. ఇవి మీకు ప్రైస్ అయితే పడుతుందండి 2800 రూపీస్ అండి. కంప్లీట్లీ నార్మల్ తీసుకోవాలంటేనే పడుతుంది, కానీ ఇక్కడ మంగళగిరి పట్టు లంగాలు మొత్తం టోటల్ సెట్ వచ్చేసరికి 2800 రూపీస్కి ఇచ్చేస్తున్నారు. ఇందులో కూడా వెరైటీస్ డిజైన్స్ కావాలి అనుకుంటే చాలా ఉంటాయండి. మీరు ఒక్కసారి నియర్ ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి, అన్నీ క్లియర్గా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఆన్లైన్లో అయినా కూడా క్వాలిటీ అయితే మీకు బెస్టే ఉంటుందండి. ఎటువంటి డౌట్స్ కూడా పడాల్సిన అవసరం లేదు, చాలా బెస్టే దొరుకుతుంది. ప్రైస్ అయితే ఎగ్జాక్ట్లీ ఇవే ప్రైజెస్ ఉంటాయి. నెక్స్ట్ చూసుకుంటే డ్రెస్ మెటీరియల్స్ అండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా మంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కదా, దీనికి కాంబినేషన్ చూపిస్తున్నాను. ఇది మనకి టాప్కి వస్తుంది, దుప్పటా అండి. కేవలం 2000 రూపీస్, బాటమ్ లేదు, టాప్ విత్ దుప్పటా 2000 రూపీస్ అయితే పడుతుందండి. ఇందులో కూడా మీకు ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఈ విధంగా మీకు కలంకారీ దుప్పటాస్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. ఇట్లా మీకు బాందిని కావాలి అనుకున్నా ఇట్లా బాందిని కూడా ఉన్నాయి. కేవలం జస్ట్ ఓన్లీ 2000 రూపీస్ అండి. ఓన్లీ దుప్పటాస్ కావాలా, చాలామంది అది కూడా అడుగుతారు కదా, మంగళగిరి అంటే ఫేవరెట్ కాంబినేషన్స్ ఉంటాయి కదా, అది కూడా మీకు డిజిటల్ ప్రింట్ అండి. సో ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, 2.5 మీటర్ దుప్పటా ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓన్లీ దుప్పటాస్ కావాలి అనుకున్నా ఇందులో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు ఇది వచ్చేసరికి 1050 రూపీస్ పడుతుందండి ఓన్లీ దుప్పటాస్. ఇగో 1050 పడుతుంది. ఇందులో కూడా ఒకసారి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు వాట్సాప్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడు ఇట్లా పెట్టేసినాను కలెక్షన్స్ అయితే. ఇందులో కూడా దుప్పటాస్ విడిగా కావాలి, డ్రెస్ మెటీరియల్స్ కావాలి అనుకున్నా చాలా ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్గా కొన్ని మాత్రం చూపించాను మీకు వీడియోలో అయితే. సో చూసారు కదండి, జస్ట్ అంటే ఇక్కడ ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి అని చెప్పేసి అన్ని కొన్ని కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపించాము. 999 దగ్గర నుంచి ఆఫర్ శారీస్ స్టార్ట్ అయ్యాయి. అంటే యాక్చువల్గా వీల్ సేల్ చేసే ప్రైస్ 3000 రూపీస్, కానీ ఆఫర్లో 999కి ఇచ్చేస్తున్నారు. అండ్ ఇవైతే మీకు 4500 రూపీస్కి సేల్ చేసే శారీస్ 1500 రూపీస్కి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. ఇంకా కంప్లీట్లీ 5000 పైన ఉన్న శారీస్ అన్ని మీకు 2000, 2500 రూపీస్లోనే ఇచ్చేస్తున్నారు. ఇంకా మీకు లెహెంగాస్ అంటే పట్టు లంగాల సెట్లు కూడా మీకు చూపించాను కదా, 2500, 2200. అండ్ అలాగే డ్రెస్ మెటీరియల్స్ మంగళగిరి ప్యూర్ అవి కూడా 2000. ఇంకా దుప్పటాస్ కావాలా, దుప్పటాస్ కూడా ఉన్నాయి 1050 రేంజ్లో. ఇంకా కొంచెం వీవింగ్ జరీ మిస్టేక్స్ ఉన్న శారీస్ అంటే మీకు జస్ట్ అంటే ఒక పోగు ఉంటుంది కదా, పోగు ప్రింట్ ఇట్లా వీవింగ్ జరీ మిస్టేక్ శారీస్ ఉన్నవన్నీ ప్రీమియం అన్నమాట. అంటే మనకి 8000 ప్లస్ రేంజ్ ఉన్నవన్నీ మీకు 50% ఆఫ్ క్లియరెన్స్ సెల్లో ఇచ్చేస్తున్నారు అవి కూడా. సో చాలా బాగున్నాయండి మంగళగిరి ప్యూర్ pattu sarees. ఈ ఫెస్టివల్కి నేను ముందుగానే వీడియో షేర్ చేస్తాను, సో మీరందరూ మిస్ చేసుకోకండి కలెక్షన్స్ని. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అది కూడా మీకు సింగిల్ శారీ నచ్చినా కూడా ఫ్రీ డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఫర్దర్గా ఏమన్నా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఒక్కసారి డిస్ప్లేలో స్క్రోల్ అవుతుంటే వాళ్ళ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ కానీ పెట్టొచ్చు, లేదంటే కాల్ చేసుకొని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు.